ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఎప్పుడు కూడా ఏంటంటే real estate పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఒక మెట్రోపాలిటన్ సిటీ అనేది ఎప్పటికైనా సరే అది దినదిన అభివృద్ధి చెందుతూ గ్రోత్ అవుతూ ముందుకెళ్తా తప్ప ఇంకా కిందికి వెళ్ళడం అనేది ఉండదు.
అవును.
ఎందుకు అంటే మెట్రోపాలిటన్ సిటీ నుంచి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఎక్కువ మంది జనాలు అక్కడ వచ్చి ఉండడానికి ఇష్టపడతారు. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రీసెంట్గా వచ్చిన ఒక సర్వేలో తీసుకుంటే, నేను ఇక్కడ ఆర్టికల్ చదివినది, అంటే గతంలో ఏంటంటే చాలా తక్కువ అమౌంట్ వచ్చిన వాళ్ళు కూడా ఎనీ సిటీస్లో బతికే వాళ్ళు అనమాట.
అవును.
ఎక్కడైనా వచ్చి ఉండేవాళ్ళు, ఎక్కడైనా వచ్చి జాబ్ చేసుకునే వాళ్ళు. కానీ రోజు రోజుకి ఏమైపోతుందంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అదేవిధంగా చాలామంది ఏంటంటే స్పెండ్ చేసే కల్చర్ కూడా పెరిగింది, అంటే ఎక్స్పెండిచర్ కూడా పెరిగింది. జనాలు ఖర్చు పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు.
హ్మ్.
మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, ఒక చాయ్ తాగడానికి 250-300 రూపాయలు పెడుతున్నారు. దాని అర్థం ఏంది? జనాల దగ్గర డబ్బులు లేక కాదు, డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, అందరూ కొనడానికి ఇష్టపడుతున్నారు. సో ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ ఏంటంటే మీరు అన్నట్టుగా లాస్ట్ 1-1.5 year, 2 years nearly మార్కెట్ చాలా స్లో ఉంది.
అవును.
చాలా అంటే చాలా స్లో ఉంది.
హ్మ్.
ఎవరెన్ని లంబా చోడ చెప్పినా కూడా ఏంటంటే రియాలిటీ is reality, బయట జరిగేది అంత స్పీడ్గా లేదు.
అవును.
కానీ ఇది కరెక్ట్ టైం రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మనకంటూ ఆస్తులు సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి, దాచిపెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ టైం ఏదైనా ఉందంటే అది ఈ టైమే.
సో, ఎక్కడ ఏ ఏరియాలో తీసుకుంటే బెస్ట్ అంటారు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో?